అందరికీ నమస్తే. మనము పరిగి దగ్గర జయమంగళి రివర్ గట్టులో ఉన్నాం. ఇక్కడ టెక్స్పో గవర్నమెంట్స్ దగ్గర అక్కడి నుంచి ఇక్కడికి 3 నుంచి 4 కిలోమీటర్లు అవుతుంది. ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి, రివర్ అంటే ఒక రిజర్వాయర్, మా అనంతపూర్ జిల్లాలో రిజర్వాయర్ లాంటిది శాండ్. ఆ శాండ్ని కబ్జా చేస్తున్నారు. ఆ శాండ్లో తీసుకొని వచ్చి ఏం చేస్తున్నారంటే, ఈ గవర్నమెంట్స్ అన్నీ వాటర్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తున్నారు. వాళ్ళు 10 కిలోమీటర్లు ఇటు రేంజ్లో మొత్తం అటు చూస్తే ఒక గార్మెంట్స్ వాళ్ళు పరిగి చెరువులో కలుపుతున్నారు. ఇక్కడ చూస్తే 4 నుంచి 5 కిలోమీటర్లు పైప్ లైన్లో తీసుకొచ్చి ఇటంతా చూసినారు. ఇది పెన్నా జయమంగళి రివర్ గట్టు ఇది. దాంట్లో వచ్చి సుమారుగా 10 ఏండ్ల నుంచి ఎంత కాలుష్యం వచ్చిందో తెలీదు. ఈ హిందూపూర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో రోజుకి ఇద్దరు కిడ్నీ పేషెంట్లు చనిపోతున్నారు. దీనికి మొత్తం కాలుష్యమే. రోజుకి ఇద్దరు కిడ్నీ పేషెంట్స్ అంటే అర్థం ఏంటి? గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి? అయ్యా కలెక్టర్ గారు రండయ్యా, దిగి రండయ్యా స్వామి. ఈ పొల్యూషన్ బోర్డు వాళ్ళు పోతారు, కారులో డోర్ వేసుకుంటారు, మామూలు వసూలు చేసుకొని ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఎవడు ఏడైనా సావచ్చు, వాళ్ళు ఈడు ఉండరు కదా. ఉన్న వాళ్ళు ఏం కావాలి? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ పోయి సముద్రంలో కలుస్తాయి. లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ 22 టీఎంసీల నీళ్లు ఇదే మార్గాన్న పోయినాయి, సముద్రంలో కలిసినాయి బంగాళాఖాతంలో. దాంట్లో 3 టీఎంసీ ప్లాస్టిక్ పోయి కలిసింది. సముద్రంలో తాబేళ్లు మరి చేపలు చావక ఏం చేస్తాయండి? ఈ కాలుష్యం అంతా పోతా ఉంది. ఇది అంటే అట్లా ఇట్లా కాదు, రివర్స్ బోరింగ్ మెథడ్లో వాళ్ళు ల్యాండ్ కొని మా ల్యాండ్లో మేము వదులుతామంటే మిగతా వాళ్ళు పొలాల వాళ్ళు ఏం కావాలా? పంటలు అసలు పనికి రాకుండా పోయినాయి. బోరులో వేస్టేజ్ కెమికల్ వస్తూ ఉంది. ఎలా నీరు తాగాలి? ఇక్కడ ముదిరెడ్డిపల్లి 1 కిలోమీటర్ ఉంది ఇక్కడికి, ముదిరెడ్డిపల్లి, సింగిరెడ్డిపల్లి. ఇక్కడ వాళ్ళు తాగడానికి ఇవే వాడుతూ ఉంటారు ముందంతా. ఇవి తాగితే ఒకేసారి యమధర్మరాజుతో టికెట్ అవసరం లే, డైరెక్ట్గా పోవడమే. ఈ కెమికల్ వాటరు ఇటు ముదిరెడ్డిపల్లిలో చాలా ఉన్నాయి కెమికల్ ఫ్యాక్టరీస్, అవన్నీ వచ్చి పెన్నాలో కలుస్తున్నాయి. ఇదంతా జయమంగళిలో కలుస్తుంది. ఒక పక్క హిందూపూర్ వేస్టేజ్ మొత్తం పెన్నా రివర్లో కలుస్తుంది. ఒక పక్క కొట్నూరు చెరువు నిండిపోయింది, 4 అడుగుల ప్లాస్టిక్తో నిండిపోయింది. ఎవరండి సమాధానం దీనికి? ఆ కమిషనర్ గారిని ఒక పక్కన A1 steel factory pollution, ఇంకో పక్కన హిందూపూర్కి చుట్టూ చూడండి ఎట్లా ఉందో. గార్బేజ్ వేసినారు, దాన్ని ఎరువుగా మార్చి రైతులకి ఇవ్వాలి. అది దానికి అగ్గి పెడతారు, అది ఎక్కువైంది అని. ఇంక ఇట్లే ఆ పక్క నుంచి ఇండస్ట్రియల్ ఏరియా, హిందూపూరు ఏమైపోతుందో తెలియదు ఇది. అయ్యా కలెక్టర్ గారు, మీరు రండి స్వామి, ఎన్నిసార్లు మీరు చూడలేదా కనీసం ఒక్క వీడియో అన్నా మావి, మేమేం చేస్తున్నామని? ఓ పక్కన ఎండలు మండిపోతున్నాయి, 50 డిగ్రీలకు పోతుంది ఈసారి. అనంతపూర్ అండ్ హిందూపూర్ మొత్తం రెండు జిల్లాలు ఒక్క రోజుకి ముందు సమ్మర్ కన్నా ముందు 6000 చెట్లు రోజు కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు సమ్మర్కి 7000 అయింది ఒక్క రోజుకి. నేను చెప్తా ఉండే నెలకి సంవత్సరానికి కాదు స్వామి, ఒక్క రోజుకి 8000 చెట్లు. ఇటుకల బట్టీలు అయితే ఏమి, ఇవన్నీ ఫ్యాక్టరీస్కి రోజుకి ఓన్లీ ఫర్ హిందూపూర్ 550 టన్నులు యూజ్ చేస్తున్నారు కలప. ఎక్కడి నుంచి వస్తాయి? ఎన్ని రోజులు వస్తుంది అది చెప్పండి, ఎన్ని రోజులు వస్తుంది? కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమ్మర్ మనకి వేడి తగ్గాలంటే ఒక్కటే మార్గం, ఈ చెట్లు ఉంటేనే కాదు, ఈ పొల్యూషన్ పోయి సముద్రంలో పడి సముద్రంలో ఈ వాటర్ అంతా ఉప్పు అంశం తగ్గిపోయి నార్త్ అండ్ ఇది ఆ పోల్స్లో మొత్తం ఐస్ కరిగిపోతుంది. ఐస్ కరిగిపోతే ఏముంది, మన భూభాగంలో మూడొంతులు ఎక్స్ట్రా ఉంది ఆ ఐస్, అదంతా కరిగిపోతుంది ఆల్రెడీ. ఆర్కిటిక్ అంటార్కిటిక్లో ఐస్ కరిగిపోయి మొత్తం ఐస్ ఐసే గడ్డలుగా పర్వతాలుగా నీళ్లు వస్తాయంటే కొన్ని ఊర్లు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు, ఈరోజు చెప్తాను, నా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నెక్స్ట్ ఇవన్నీ ఏముండవు, బాంబే, చెన్నై ఇవన్నీ. ఇప్పుడు హైదరాబాదు ఢిల్లీ కన్నా ఎక్కువైంది పొల్యూషన్. ఆన్లైన్లో చెక్ చేసుకోండి మీరు కావాల్సింటే. అలా ఆల్రెడీ మనం హిందూపూర్కి వచ్చేసినాం. మన ఊరు గురించి మనం మాట్లాడదాం. ఎవరు వాళ్ళని చూసుకునే వాళ్ళు? కిడ్నీ పేషెంట్స్ని ఎవరు చూస్తారు? గవర్నమెంటే కదా. ఇవన్నీ నిర్మూలించవచ్చు కదా. కాబట్టి వెంటనే దీని మీద పొల్యూషన్ బోర్డులో, అయ్యా 3 రోజులు టైం నీకు అంతే, మరి నీ ఇష్టం, వచ్చినావా సరే, మొత్తం 1000 మందితో ధర్నా చేస్తాం. అందరూ ప్రజలు వచ్చి నీ పొల్యూషన్ బోర్డు ఆఫీస్ దగ్గర వచ్చి మేము ధర్నా చేస్తాం. ఇంతకు ముందు ఆల్రెడీ పొల్యూషన్ బోర్డు వాళ్ళకి ఇచ్చినాం, కొన్ని రోజుల్లో మేము సాల్వ్ చేస్తామని చెప్పినారు. ఇది 10 ఏళ్ళుగా ఇదే జరుగుతోంది. రావడము అదేమో వచ్చే చూడండి, చెప్తారు చూడండి సామెత, పాతోడు బాయా కొత్తోడు వచ్చా, వాంది వాడు వీంది వీడు, ఏంది ఇది జరుగుతూ ఉండేది? ఈ అరాచకాన్ని వెంటనే ఆగకపోతే 1000 మందితో అనంతపూర్ పొల్యూషన్ బోర్డు ముందర మేము ధర్నా చేస్తున్నామని అందరి మూలకంగా నేను తెలియజేస్తున్నాను. జై హింద్.